ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. April మాసంలో Simha Rasi వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. సరే, Simha Rasi వారికి గనక మనం చూసుకున్నామంటే Simha Rasi వారి దగ్గరకు వచ్చేటప్పటికల్లా ఇబ్బందికరమైన వాతావరణమే వీరికి కనపడుతోంది. ముఖ్యంగా ఏంటంటేనండి, ఎప్పుడైనా సరే రాజయోగ కారకుడు లేదా మనకి ఎంతో మంచి చేసే బెనిఫిషియల్ ప్లానెట్స్ ప్రతి ఒక్క రాశికి ఉంటాయి. అలాగా ఒక మంచి చేసే గ్రహం ఎప్పుడైనా సరే అష్టమంలోనో, షష్టంలోనో, ద్వాదశంలోనో ఉన్నప్పుడు అవి అన్ని మంచి ఫలితాలు మనకి ఇవ్వవన్నమాట. కాబట్టి Simha Rasi వారికి 23వ తారీఖు నుంచి కూడా ఒక 45-50 రోజుల పాటు కొంత ఇబ్బంది అనేది కనపడుతోంది. సరే, ఇబ్బంది ఏ విధంగా ఉంటుంది? ముఖ్యంగా ఇక్కడ చూసుకోవాల్సింది ఏంటంటే కుటుంబానికి సంబంధించి మీరు ఏదైనా సరే ఇప్పుడు ఒక ప్రాపర్టీయే తీసుకున్నారు అనుకుందాం. ప్రాపర్టీ తీసుకోవటంలో తప్పు లేదు, కానీ లాంగ్ టర్మ్గా మనం ఈఎంఐలు కట్టాలనో లోన్ తెచ్చుకోవటమో ఇలాంటివి చేసి ఉంటారు. కాబట్టి ఏం జరుగుతూ ఉంటుందంటే ఇలాంటి వాటిల్లో ఆలస్యం అవుతూ ఉంటుంది. బ్యాంకు రుణాలే తీసుకోవాలనుకున్నారు, తప్పకుండా తీసుకోవచ్చు, అసలు ఇక్కడ ప్రాబ్లమే లేదు, ఈజీగా వచ్చేస్తుంది. కానీ ఏమవుతుందంటే అది లాంగ్ టర్మ్ అవుతూ ఉంటుంది. మనం ఎన్నో ఏళ్ళు, 20 ఏళ్ళు, 10 ఏళ్ళు, 15 ఏళ్ళు ఇలా అన్నమాట. అంటే కొంత కొంత చిన్న చిన్న ఆర్థికపరమైన విషయాలలో ఇబ్బంది అనేది కనపడుతూ ఉంటుంది. అలాగే ఇక్కడ ఇంకొక విషయం ఏమిటంటే భార్యాభర్తల్లో ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి మాత్రం ఇక్కడ అనుకూలంగా ఉంటుంది. వారికి ఇక్కడ స్థలం మార్పుతో పాటు ఉద్యోగ అవకాశాలు వచ్చేందుకు ఉంటాయి. అలాగే వాళ్ళకి ఫైనాన్షియల్గా కూడా గ్రోత్ అనేది కనపడుతుంది. అయితే ఆరోగ్యం అనేది మాత్రం చాలా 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 ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది భార్యకి, భర్తకి, వీరిద్దరికీ కూడా. కాబట్టి ఏంటంటే ఆరోగ్యం అనేది జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే భార్యాభర్తల మధ్యన కొంత ఎడబాటు ఉండేందుకు అవకాశాలు ఉంటాయి. అయితే నేను దీన్ని నెగిటివ్గా చెప్పడం లేదు. బేసిక్గా మీ ఉద్యోగ వ్యాపారాల రీత్యా మీరు దూరంగా ఉండొచ్చు, ప్రయాణాలు అధికంగా ఉండే అవకాశాలు ఉన్నాయి, ఖర్చులు కొంచెం అధికంగానే కనపడుతున్నాయి. అలాగే కొత్తగా వివాహం అయిన వారు లేకపోతే వివాహం చేసుకున్న తర్వాత సెటిల్మెంట్ వారికి మధ్యన కొంచెం అవగాహన అనేది వచ్చేంత వరకు కూడా వీరు కొంచెం నెమ్మదిగా ఉండటం అనేది అవసరం. ముఖ్యంగా Simha Rasi వారు అంటే ఎవరైతే ఇప్పుడు ఈ ఫిబ్రవరి, మార్చ్, April ఈ టైంలో వీళ్ళు ఎవరైతే వివాహం చేసుకుంటారో వీళ్ళందరూ కూడా వాదోపవాదాల జోలికి పోకుండా ఉండటం, అలాగే కోపతాపాలు తెచ్చుకోకుండా ఉండటం, యాటిట్యూడ్ లేకుండా ఉండాలి. అలాగే కొంచెం మనకి ఉంటాయి కదా జనరల్గా మనకుండే ప్రాబ్లమ్స్, నన్ను అన్నారా, మా పేరెంట్స్ని అంటున్నారు, లేదా ఇక్కడ ఇలా ఉంది అక్కడ అలా ఉంది, నేను సర్దుకుపోవాలా, మనకు వచ్చే జనరల్ ప్రాబ్లమ్స్. ఎక్కడైనా సరే వివాహానంతరం భార్య కానీ అంటే స్త్రీలకు అలాగే పురుషులకి కూడా కొంత అడ్జస్ట్ అవ్వడానికి టైం పడుతూ ఉంటుంది. కాబట్టి ఎవరైతే కొత్తగా వివాహం చేసుకుంటారో వారు మాత్రం ఖచ్చితంగా వారి అడ్జస్ట్మెంట్ విషయంలో వారు కొంత జాగ్రత్తలు తీసుకోవాలి, కాంప్రమైజ్ అయ్యేందుకు ప్రయత్నాలు చేయాలి. కాబట్టి ఇది చాలా చాలా అవసరం. లేకపోతే ఏమవుతూ ఉంటుందంటే డిస్టర్బెన్సెస్ ఎక్కువ అవుతూ ఉంటాయి. ఆ తర్వాత మీరు అనుకున్నట్టుగా మీ జీవనం సాగేందుకు అవకాశాలు తక్కువగా ఉంటాయి. మామూలుగా వివాహం అయిపోయింది, కొంత సెటిల్మెంట్ వచ్చేసింది, పిల్లలు ఉన్నారు, భర్త భార్య ఒక లైఫ్, ఇలాంటి వారికి ఏదైతే ఇందాక నేను చెప్పినట్టుగా భార్యకు కానీ భర్తకు కానీ తప్పనిసరిగా ఉద్యోగంలో మార్పులు ఉన్నాయి. అలాగే వీళ్ళకి స్థల మార్పులు ఉంటాయి, లేదా వీరు తరచుగా ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. భార్య భర్త కొంచెం దూరం దూరంగా ఉంటారు. అయితే దీన్ని నేను నెగటివ్గా చెప్పడం లేదు. అలాగే కొంత వీరికి ఉండే బరువు బాధ్యతలు కూడా వీరి మీద కొంచెం అధికంగా ఉంటాయి. అది నేను వీరికి ఇక్కడ ఈ డిఫరెన్స్ని చెప్తున్నాను. సరే, వ్యాపారంలో ఉన్నవారి పరిస్థితి ఏమిటి? వ్యాపారంలో ఉన్నవారు మాత్రం కొంత జాగ్రత్తగా ఉండాల్సిందే, కొంచెం నెమ్మదిగా సాగుతూ ఉంటుంది. అలాగే ఆర్థికంగా కూడా వీరికి అంత అనుకూలత అనేది కనిపించటం లేదు. కాబట్టి వృత్తి వ్యాపారాల రీత్యా మనం చాలా పాజిటివ్గా ఉన్నట్టుగా ఇక్కడ చెప్పుకోవడం లేదు. వీరు వృత్తి వ్యాపారాల రీత్యా కొంత వీరికి ప్రతికూలతే కనపడుతుంది. ఒక రకంగా చెప్పాలంటే వర్క్ లేకపోవడం కానీ, బెంచ్ మీద ఉండటం కానీ IT వాళ్ళైతే, లేదా లాస్ ఆఫ్ వర్క్ ఉండటం కానీ, లే ఆఫ్స్ ఉండడం కానీ, లాస్ ఆఫ్ పే ఉండడం కానీ, లేకపోతే మీరు చేసే పని ఎక్కడ మీకేమీ హ్యాపీనెస్ ఇవ్వకపోవడం కానీ, ఇలాంటివి అన్నమాట. సో ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో లేదా వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వీరికి కొంత మార్పు రావాలి అని అంటే 24వ తారీఖు రావాలి. 24వ తారీఖు ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ముఖ్యంగా ఉద్యోగం చేస్తున్న వారికి కొంత అనుకూలత అనేది కనపడుతుంది. ఆర్థికంగా అనుకుందాం, వ్యాపారపరంగా వృత్తిపరంగా కొంత మార్పులు కనపడుతూ ఉంటాయి. అట్లీస్ట్ ఇంటర్వ్యూస్కి వెళ్ళేందుకు అవకాశం, అలాగే కొంత ప్రయత్నం చేస్తూ ఉండటం, ఇప్పటి వరకు ఉన్న స్ట్రెస్ ఏదైతే ఉందో అది కొంచెం మీకు తగ్గటం, అలాగే కొంచెం ఆశాజనకంగా ఉంటుందన్నమాట. కొంత మూమెంట్, కొంచెం స్లైట్ మూమెంట్స్ వస్తాయి, చాలా పెద్ద మూమెంట్ ఉండదు, బట్ స్లైట్ మూమెంట్ ఖచ్చితంగా ఉంటుంది. అలాగే ఇక్కడ అసలు ఈ రాశికి సంబంధించిన రవి మనకి ఉచ్చస్థితిలోకి రాబోతున్నారు. కాబట్టి గవర్నమెంట్ సంబంధంగా చేసే పనులు, అలాగే సంతానానికి అభివృద్ధి, ఆర్థికంగా అభివృద్ధి, దీంతో పాటు ఇక్కడ మనకి మనం ఇందాక చెప్పుకున్నట్టుగా శుక్రుడు కూడా మారతాడు. కాబట్టి 24వ తారీఖు తర్వాత నుంచి ఇక్కడ విశేషంగా ఈ రాశి వారికి మార్పు ఉంటుంది అని మనం చెప్పుకోవచ్చు. కానీ ఇందాక నేను చెప్పిన రిలేషన్షిప్స్ కానీ, ఇందాక నేను చెప్పిన కొన్ని విషయాలు కానీ మీకు అవి కూడా నడుస్తూ ఉంటాయి, సైడ్ బై సైడ్ ఉంటాయన్నమాట. కాబట్టి సంతానానికి విశేషంగా కలిసొచ్చే కాలంగా చెప్పుకోవచ్చు. విద్యార్థులకి కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అలాగే వృత్తి వ్యాపారాలలో మార్పు చేర్పులు మీకు 24వ తారీఖు తర్వాత నుంచి ఉంటాయి. ఆర్థికంగా కూడా మీకు అనుకూలత ఉంటుంది. స్త్రీలకి విశేషంగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. అలాగే కొన్ని మార్పులు అనేవి మెల్లమెల్లగా జరుగుతాయి. అయితే వ్యాపారం చేసేవారు కొత్త కొత్త వ్యాపారాల జోలికి వెళ్లకుండా ఉన్న వ్యాపారంలోనే అభివృద్ధి తెచ్చుకునేందుకు లేదా సంపాదించుకునేందుకు ప్రయత్నం చేయాలి. ల్యాండ్కి సంబంధించి, రియల్ ఎస్టేట్కి సంబంధించి చేసే పనులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా కొంత మీకు ఇబ్బందికరంగా ఉంటాయి. ముఖ్యంగా లిటిగేషన్స్కి సంబంధించి చేసేవి, కోర్టు సంబంధంగా ఉండే విషయాలు, కోర్టులో లావాదేవీలు జరుగుతున్నవి, ఇలాంటివన్నీ కూడా ఆలస్యంగా ఉంటాయి. ఇవి ఏవి కూడా మీకు సొల్యూషన్ అయితే ఇవ్వవు. ఈ విషయాన్ని గమనించాలి. పొలిటికల్గా ఉన్నవారు ఎవరైతే ఉంటారో, గవర్నమెంట్ రంగాలలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, అలాగే గవర్నమెంట్ సంబంధంగా చేసే పనులు ఎవరైతే చేస్తూ ఉంటారో వీరందరికీ కూడా 24వ తారీఖు తర్వాత నుంచి బాగుంటుంది. గవర్నమెంట్కి సంబంధించి కన్స్ట్రక్షన్స్ చేసేవారు, అలాగే కొన్ని కొన్ని ల్యాండ్ డీలింగ్స్ చేసేవారు, ఇలాంటి వారికి మాత్రం కొంత సమయం పడుతుందనే చెప్పుకుంటున్నాం. కాబట్టి ఇక్కడ ఆరోగ్యం కొంచెం చూసుకుంటూ ఉండండి, గమనించుకుంటూ ఉండండి. మిగతా ఈ విషయాలన్నీ కూడా మీరు ఈ హోల్ 1 మంత్లో 13th తర్వాత నుంచి మీకు మార్పు అనేది కొంత కనపడుతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఈ రాశి వారు మాత్రం సూర్యారాధన చేస్తూ ఉండండి. అలాగే ఇక్కడ ఇష్టదేవతారాధన కూడా మీరు చేస్తూ ఉండండి. మీరు ఎంత బాగా ఇష్టదేవతారాధన చేస్తారో, ఎంత బాగా సూర్యారాధన చేస్తారో మీకు అంత మంచి రిజల్ట్స్ అనేవి కనపడతాయి. ఇవి Simha Rasi వారి ఫలితాలు. శుభం.